హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్ మీకు long black beads collection with discount sale అండి. చెప్పాను కదా యానివర్సరీ సేల్ ఉంటుందని. సో యానివర్సరీలో భాగంగా మనకి స్పెషల్ discount sale అనేది ఉంటుంది. 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి 20% డిస్కౌంట్ ఉంటుందండి, పర్టికులర్ ఈ వీడియోలో మాత్రమే. సో అదొకటి గమనించండి, ఓకేనా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది, Spurthy latest collections Insta page కూడా ఉంది. సో ఒకసారి ఇన్స్టా పేజ్ కూడా చెక్అవుట్ చేసేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇన్స్టా పేజ్లో వస్తాయి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ ఛానల్ లింక్ కూడా షేర్ చేస్తున్నానండి. అందులో కూడా ఒకసారి ఇన్స్టా లాగానే వాట్సాప్ ఛానల్ లింక్ కూడా మీరు ఓపెన్ చేసి ఫాలో కొట్టేస్తే డైలీ వీడియోస్ అప్డేట్స్ కానీ పిక్స్ కానీ అన్నీ కూడా అందులో వస్తూ ఉంటాయి. సో మీరు దాని ద్వారా కూడా రీసెల్లింగ్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఫస్ట్ మోడల్ అయితే చూసేద్దాము. long black beads మనకి లెంత్ వచ్చేసి 28 ఇంచెస్ ఉంటుంది, విత్ గోల్డ్ రిప్లికా లాకెట్ అండి. కెంపులు పచ్చలు స్టోన్స్తో వస్తుందన్నమాట. 28 ఇంచెస్ ఉంటుంది. చైన్ కానీ లాకెట్ కానీ టోటల్గా మీకు గోల్డ్ రిప్లికా లాగా ఉంటుంది. అలాగే విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. ప్రైస్ వచ్చేసి 699 free, 690 free shipping అండి. సో 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే 20% డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. లొకేషన్ వచ్చేసి గుంటూరు ఆర్టీసీ కాలనీ. మనకి ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది, రెండు ఉన్నాయి. సో డైరెక్ట్గా వచ్చి చూసుకొని తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు, ఓకేనా. సో మీకు వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8143268921 WhatsApp enquiry number. So screen మీద రన్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 690 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి స్టెప్ వైజ్ వస్తుందండి. నల్లపూసలు 6 వరుసల్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి షుగర్ బీడ్స్ అనమాట. ఇవి మల్టీ కలర్లో, అంటే ఇది వచ్చేసి మనకి గ్రీన్, ఇది వచ్చేసి మెరూన్ రెడ్లో మనకి షుగర్ బీడ్స్ అనమాట ఇవి. సో ఇక్కడ వచ్చేసి మనకి పర్ల్ వస్తుంది. ఇక్కడ మనకి 6 వరుసల చైన్ విత్ బ్యాక్ చైన్తో కలుపుకొని లెంత్ అయితే 26 వరకు అయితే వస్తుందండి. సో చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసి only for 550 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. 550 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు, ఓకేనా. అండ్ అలాగే మీకు యానివర్సరీ స్పెషల్ ఆఫర్ సేల్ ఉంటుంది, స్పెషల్ discount sale. మీకు 1000 అబోవ్ అయితే కనుక 20% డిస్కౌంట్ అనేది వస్తుంది compulsory, okay. So next item వచ్చేసి మీకు లక్ష్మీ అమ్మవారి కాసుమాల. ఇది వచ్చేసి మనకి ఇక్కడ సింగిల్గా ఇలా లక్ష్మీ అమ్మవారు వస్తారు. సైడ్ అంతా కూడా ఇట్లా లక్ష్మీ అమ్మవారి కాసులు వచ్చేస్తాయండి, రూపులు వచ్చేస్తాయి. అండ్ మనకి బ్యాక్ చైన్ కూడా ఉంటుంది. లెంత్ అయితే 18 inches to 20 inches అయితే వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 650 free shipping all over India. Single item అయినా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో 1000 అబోవ్ అయితే 20% డిస్కౌంట్ వస్తుంది. యానివర్సరీ స్పెషల్ discount sale అనమాట. సో ఈ రోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. సో తర్వాత అయితే ఆఫర్ ఉండదు, యాజ్ it is prices అయితే ఉంటాయి. సో 1000 అబోవ్ బిల్ అయినా కానీ తర్వాత అయితే మీకు ఆఫర్ రాదు, ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి మీకు లక్ష్మీ అమ్మవారి సైడ్ డాలర్తో లైక్ చంద్రహారం టైప్లో ఉంటుందన్నమాట. ప్రజెంట్ ఈ మోడల్ చాలా ట్రెండింగ్లో ఉంది. మనకి 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ మధ్యలో అలాగే ఇక్కడ వచ్చేసి మనకి చంద్రహారం చైన్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 2 లైన్స్ బ్లాక్ బీడ్స్, అటు ఇటు చంద్రహారం చైన్స్ వచ్చేస్తాయి. లెంత్ వచ్చేసి 26 అబోవ్ ఉంటుంది. బ్యాక్ చైన్ లేదు కాబట్టి 26 లాగా మీరు కౌంట్ చేసుకోవాలి. లేదు అంటే ఇది 28 వరకు వస్తుంది. బట్ లెంత్ మనకి నెక్ వరకు కొంచెం కవర్ అయిపోతుంది కాబట్టి లెంత్ తగ్గుతుంది కాబట్టి 26 వేసుకోవాలి మీరు. సో ప్రైస్ వచ్చేసి మనకి 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. గోల్డ్ రిప్లికా లాగా ఉంటుంది. సో నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Only for 750 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు మనకి క్రిస్టల్ డైమండ్స్ వస్తాయండి. ఇక్కడ 2 lines crystal diamonds with dollar వచ్చేసి ఇలా ఉంటుంది. సో కింద మనకి ముత్యాలతో పాటుగా ఆనెక్స్ బీడ్స్ వచ్చేస్తాయి. అన్కట్ స్టోన్స్ డాలర్ అయితే వస్తుంది. కెంపులు పచ్చలతో లక్ష్మీ అమ్మవారి ఇక్కడ మనకి 3 రూపులు వస్తాయి అనమాట. సో డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది, టెంపుల్ వర్క్ డిజైన్ లాగా. లెంత్ అయితే 26 ఇంచెస్ అబవ్ ఉంటుందండి. అండ్ అలాగే మనకి పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. సో చాలా బాగుంటుంది. విత్ ఇయర్ టాప్స్తో కలుపుకొని జస్ట్ మనకి 850 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి పుషర్స్ వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయండి. Just 850 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 850 free shipping all over India. 8143268921కి pin చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ 1000 అబవ్ పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు 20% అనేది డిస్కౌంట్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇదొక ప్యాటర్న్ అండి. 4 lines black beads with Victorian finish dollar వస్తుంది. బీడ్స్ కూడా మనకి మంచి క్వాలిటీ ఒరిజినల్ బీడ్స్ అయితే యూజ్ చేసాము. అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైజెస్ అనమాట. సో డాలర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. సో ప్రతిసారి ఇది సింగిల్ పీస్ సేల్కి పెట్టడము, మళ్ళీ అవి రీస్టాక్ చేయించమని అడగడము, రీస్టాక్ చేయించడము, మళ్ళీ 1 2 అలా ఉండిపోవడము, అలా పెట్టడం జరుగుతుందండి. ఓకేనా. సో లాంగ్ బ్లాక్ బీడ్స్తో పాటు మళ్ళీ సేల్లో పెట్టడం అట్లా జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి 26 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా గ్రాండ్గా ఉంటుందండి సింపుల్గా. ఇది వచ్చేసి మనకి చీరల మీదకి ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ విక్టోరియన్ ఫినిష్, అది కూడా లైట్ మెహందీ పాలిష్ వస్తుంది అనమాట, డార్క్ పాలిష్ రాదు. సో సీజెట్స్ అంతా కూడా మనకి డైమండ్ లుకింగ్ అయితే ఉంటుంది. Just for 850 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు 8143268921కి పించేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా. అండ్ 1000 అబౌవ్ పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు ఆఫర్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి 750 రూపీస్ బ్లాక్ బీడ్స్ కూడా రీస్టాక్ చేయించానండి. రీస్టాక్ చేయించినవన్నీ మీకు ఆఫర్లోనే ఇస్తున్నాను. సో కెంపులు పచ్చలు డాలర్తో, అలాగే ఇక్కడ బ్లాక్ డైమండ్స్ వచ్చేస్తాయి. 3 వరుసలు బ్లాక్ బీడ్స్ చాలా బాగుంటుంది. ఇది కూడా లెంత్ వచ్చేసి దాదాపుగా మీకు 28 ఇంచెస్ వరకు అయితే వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చైన్ కానీ డాలర్ కానీ కంప్లీట్గా మీకు గోల్డ్ రిప్లికా లాగా ఉంటుందన్నమాట. ఓకేనా. సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 750 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. 750 rupees free shipping. Single item తీసుకోవచ్చు. సో 1000 అబవ్ పర్చేస్ చేస్తే డిస్కౌంట్ కూడా ఉంది. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి భారతీ చైన్ ప్యాటర్న్లో నియర్లీ 30 ఇంచెస్ లెంత్లో వచ్చేసి లక్ష్మీ అమ్మవారి డాలర్స్ వస్తాయండి. ఇవి కూడా చాలా బాగుంటాయి.
వీటికి కూడా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఇవి కూడా ఆఫర్లోనే ఇస్తున్నాను యానివర్సరీ ఆఫర్ సేల్లో. సో ఇది వచ్చేసి మనకి 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 30 ఇంచెస్ లెంత్ ఉంటుందండి దాదాపుగా, అంటే విత్ డాలరు ప్లస్ చైన్ టోటల్గా ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీకు 30 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. 30 ఇంచెస్ బిలో అబోవ్ అయితే కాదు, నియర్లీ వస్తుంది అనమాట. 590 rupees free shipping. So నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. గోల్డ్ రిప్లికా చైన్, అలాగే డాలర్ కూడా గోల్డ్ రిప్లికా లాగా ఉంటుంది. అండ్ గ్యారంటీ చైన్ అండి, micro plated premium quality, 590 rupees free shipping. 8143268921 WhatsApp enquiry number. And next వచ్చేసి ఈ బ్లాక్ బీడ్స్ అండి. ఈ బ్లాక్ బీడ్స్ కూడా రీస్టాక్ చేయించాను. సో ఇవి కూడా మీకు ఆఫర్లో ఇస్తున్నానండి. 550 బ్లాక్ బీడ్స్, 1000 అబోవ్ అయితే మీకు 20% డిస్కౌంట్ వస్తుంది. ఇవి సింగిల్ పీస్ అయితే 550 పడుతుందండి. సో బుక్ చేసేసుకోవచ్చు. ఇవి కూడా చాలా మంచి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. చాలా తెప్పించాను. ఇవి నియర్లీ 150 పీసెస్ వరకు సేల్ చేశానండి. ఇంకా వస్తున్నాయి, తెప్పిస్తున్నాను. సో యానివర్సరీ సేల్లో మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. మనకి 1000 అబోవ్ అయితేనే 20% అండి. ఓకేనా? 550 rupees free shipping, 28 inches length అయితే ఉంటుంది. సో లక్ష్మీ అమ్మవారి డాలర్ వస్తుంది. డాలర్ కూడా చాలా చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 550 rupees free shipping, all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, యానివర్సరీ సేల్ నడుస్తూనే ఉంటుందండి. సో దాదాపుగా ఒక 1 వీక్ వరకు అయితే పెట్టాలనుకుంటున్నాను ఉన్న స్టాక్ మొత్తం మీద. దాదాపుగా మధ్య మధ్యలో కొన్ని కొత్త మోడల్స్ కూడా వస్తాయి. వచ్చిన మోడల్స్ వచ్చినట్టు కొత్తవి పెడతాను. మళ్ళీ అలాగే మనకి ఉన్న స్టాక్ మీద ఆఫర్స్ కూడా ఇస్తూనే ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అష్టలక్ష్మి డాలర్ విత్ మనకి Bharati chain, gold replica chain pattern వస్తుంది. దాదాపుగా ఇది కూడా 28 ఇంచెస్ అబవ్ వస్తుందండి. డాలర్ వచ్చేసి గ్రాండ్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 650 free shipping, 28 inches length, maximum 28 నుంచి 30 లోపు ఉంటుంది, ఎక్కువ తక్కువ ఉండవు. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. అండ్ 1000 అబవ్ అయితే 20% డిస్కౌంట్ కూడా వస్తుంది మీకు. ఓకే, సో కొన్ని పీసెస్ అయితే ఒక్కొక్క పీస్ మాత్రమే ఉన్నాయి. సో నచ్చినట్లయితే త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది కూడా అండి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లెంత్లో ఇలా మనకి డాలర్ వచ్చేసి చాంద్బాలి డాలర్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా నియర్లీ మీకు 28 ఇంచెస్ అబవ్ వస్తుంది. 650 rupees free shipping, gold replica item. ఇది కూడా చాలా బాగుంటుంది. Black beads, long black beads excellent ఉంటుంది. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేసేయండి. అలాగే 20% డిస్కౌంట్ కూడా వస్తుంది 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి. అలాగే మీకు బ్లాక్ డైమండ్స్ మోడల్ అండి. Black diamonds model with Lakshmi అమ్మవారి డాలర్ వస్తుందన్నమాట. సో చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ప్యాటర్న్ అనమాట. ఇది మనకి ఇట్లా వస్తుందండి. బ్లాక్ డైమండ్స్ లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ అబవ్ వస్తుంది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. కట్టుతీగ కూడా మంచి క్వాలిటీ బ్లాక్ డైమండ్స్ కట్టుతీగ యూజ్ చేసాము. అలాగే డాలర్ కూడా టెంపుల్ వర్క్ డాలర్ వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 650 free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి. ఇవి వచ్చేసి మనకి 550 బ్లాక్ బీడ్స్ ఇలా వస్తుందన్నమాట. సేమ్ మనకి gold replica Bharati chain pattern వచ్చేసి డాలర్ సీజెడ్ డాలర్ వస్తుంది. లెంత్ వచ్చేసి 28 ఇంచెస్ వస్తుంది అనమాట. 550 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 28 ఇంచెస్ లెంత్, డాలర్ చాలా బాగుంటుంది బ్యూటిఫుల్గా స్టోన్ వర్క్తో. 550 free shipping. Next ఇదే ప్యాటర్న్లో బ్లాక్ బీడ్స్ అనమాట. ఇది కూడా 550 రూపీస్ పడుతుంది. స్టోన్స్ వచ్చేసి మనకి మల్టీ కలర్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది. లెంత్ కూడా 28 ఇంచెస్ వరకు వస్తుంది అనమాట. ఇలా 550 ఫ్రీ షిప్పింగ్. సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 1000 అబోవ్ పర్చేస్ చేస్తే 20% డిస్కౌంట్ వస్తుందండి. ఓకే, సో మిస్ చేసుకోవద్దు. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.